సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. ఆగస్ట్ 26, 2015. ప్రశ్న: మనస్సును అదుపులో ఉంచుకొనుట ఎంతో కష్టమైనదిగా అనిపిస్తున్నది స్వామి. సమాధానము: పదవులు సంపాదించుకోవడం కోసము, ధనాన్ని సంపాదించుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఎంతో ఎత్తైన పర్వత శిఖరాలను ఎక్కటానికి మనిషి సిద్ధంగా ఉంటాడు. మహాసముద్రపు లోతుల్లోనికి వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తుంటాడు. ఇలా ఎన్నెన్నో అతి కష్టమైన పనులెన్నో చేయగలిగినప్పుడు, ఒక్క భగవంతుడి విషయంలో అంతరంగంలోని అసలు వాస్తవాన్ని తెలుసుకోవటంలో మాత్రం హఠాత్తుగా ఆ పని దుర్లభమని ఎందుకు అనిపిస్తుంది? ఇందులో సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. అసలు విషయం ఏమిటంటే, కొన్ని కొన్ని విషయాల పట్ల మనిషికి శ్రద్ధ, ఆసక్తి ఉండవు. భగవంతుడి కోసం ఆర్తి, తపన ఉండవు. అసలు సాధించాలి అన్న తపన ఉంటే అసాధ్యాలు కూడా సుసాధ్యమవుతాయి. సాయిరామ్.